నిజామాబాద్ జిల్లా కలెక్టర్ రాజీవ్ గాంధీ హనుమంత్ గారి చేతుల మీదుగా అధికారికంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి కార్యక్రమాలను ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో జిల్లాకు సంబంధించిన పలువురు నాయకులు, మేధావులు పాల్గొన్నారు.
భారతరత్న డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి 134వ జయంతి ఉత్సవాలను ప్రభుత్వ పరంగా ఘనంగా నిర్వహించుకుంటున్నాము. సో దీంట్లో భాగంగా ఈరోజు మనకి నిజామాబాద్ పట్టణం పులాంగ్ చౌరస్తాలో అధికారికంగా ఈ ఉత్సవాలు అనేది జరుపుకుంటున్నాము. సో భారత రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ గారు సూచించిన మార్గంలో మనకి రాజ్యాంగం ప్రియాంబుల్లో ఏదైతే ఇచ్చారో దాని ప్రకారంగా మనకి భారతంలో అదేవిధంగా మన జిల్లాలో కూడా అడ్మినిస్ట్రేషన్ రన్ అయ్యే విధంగా అన్ని రకాలుగా చర్యలు తీసుకుంటాము. సో ఆయన చూపిన మార్గంలో మన దేశం ఇప్పుడు పురోగతిలో సాధిస్తూ ఉంది. సో ఆయన ఆశయాలు సాధించే విధంగా అన్ని institutions, either legislature or judiciary or executive అనేది కూడా మనకి ఆ అడుగుజాడల్లో నడుస్తూ ఉంది. సో ఆయన చూపిన మార్గంలో మనందరం పయనించి భారతదేశ డెవలప్మెంట్ అభ్యున్నతికి పాటుపడాలని కోరుకుంటున్నాం.
హలో బాబాసాహెబ్ అంబేద్కర్ కి.
బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా జిల్లా ప్రజలందరికీ కూడా శుభాభినందనలు. Thank you.
భారత విద్యార్థి పరిషత్ బిఆర్ అంబేద్కర్ యొక్క 134వ జయంతి సందర్భంగా అందరికీ కూడా శుభాకాంక్షలు. బిఆర్ అంబేద్కర్ నిమ్నజాతికి చెందినటువంటి వ్యక్తి, ఎన్నో అవమానాలకు గురైనటువంటి వ్యక్తి, ఈరోజు అతిపెద్ద ప్రపంచంలో రాజ్యాంగం రాసినటువంటి వ్యక్తి. కాబట్టి నేను నా దేశం అన్నప్పుడు ఏది ముఖ్యమంటే నా దేశం ముఖ్యం అన్నాడు. అదేవిధంగా నీవు నీ కోసం జీవిస్తే నీలో నిలిచిపోతావు అన్నాడు. జనం కోసం జీవిస్తే జనంలో కలిసిపోతావు అన్నాడు. ఎప్పుడైతే బిఆర్ అంబేద్కర్ అన్నాడు చిన్న రాష్ట్రాలతో దేశం అభివృద్ధి చెందుతుందన్నప్పుడు రాజ్యాంగంలో ఆర్టికల్ 3లో చెప్పినటువంటి విషయం ఇలా తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డది. ఇలా అందరికీ కూడా సమానమైన విద్య అందినప్పుడే దేశం పేదరికం పోతుందని చెప్పినటువంటి మహా వ్యక్తి. కాబట్టి ఇలా బిఆర్ అంబేద్కర్ కొందరు అంటున్నారు మావాడు అంటున్నారు, కాదు, ఇలా బిఆర్ అంబేద్కర్ అందరి వాడు. ఇలా భారత రాజ్యాంగం అతిపెద్ద రాజ్యాంగం రాసినటువంటి ఇలా కేవలం రిజర్వేషన్ కాకుండా పరిపాలన కావచ్చు, అదేవిధంగా రాజ్యాంగ రిజర్వేషన్ కావచ్చు, అన్ని విధాలుగా సమాజంలో ఉన్నటువంటి అందరూ కూడా సమానం చెప్పినటువంటి వ్యక్తి. కాబట్టి ఇలా బిఆర్ అంబేద్కర్కు మరొకసారి ఏబీ తరఫున శుభాకాంక్షలు.
భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 134వ జయంతి సందర్భంగా భారత కమ్యూనిస్ట్ పార్టీ నిజామాబాద్ జిల్లా ప్రజానీకానికి శుభాకాంక్షలు తెలియపరుస్తా ఉన్నాం. ఆనాడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఏదైతే రాజ్యాంగ నిర్మాతగా ఉండి ఈ దేశంలో ఉన్నటువంటి అన్ని మతాలు సమానత్వంతో ఉండాలని చెప్పేసి రాజ్యాంగం రాసుకోబడ్డో దాన్ని గల పాలక ప్రభుత్వం బీజేపీ తుంగలో తొక్కుతున్నట్టుగా క్లియర్గా మనకు కనబడతా ఉన్నది. చూసినాం, నిన్నటికి మొన్న వక్ఫ్ బోర్డు సంబంధించినటువంటి చట్టాన్ని మార్పు చేసింది. ఇలా సమానత్వంగా ఉన్నటువంటి ప్రజల్లో ఇలా మతాల పేరుతోటి చిచ్చు పెట్టేటటువంటి కుట్రలు బీజేపీ చేస్తా ఉన్నది. ఇప్పటికైనా బీజేపీ చేస్తున్నటువంటి కుట్రలు మానాలని చెప్పేసి సందర్భంగా సిపిఐ పార్టీగా మరోసారి బీజేపీని డిమాండ్ చేస్తా ఉన్నాం.
నా పేరు రఘురామ్, ఏఐఎస్ఎఫ్ నిజామాబాద్ జిల్లా ప్రధాన కార్యదర్శి. ఈరోజు అంబేద్కర్ 134వ జయంతి సందర్భంగా అందరికి కూడా అంబేద్కర్ జయంతి శుభాకాంక్షలు తెలుపుతూ, ఏదైతే కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం ఉందో ఇవాళ విద్యా కాషాయీకరణ, ప్రైవేటీకరణ చేసే ఆలోచనలో ఉన్నటువంటి పరిస్థితి ఉంది. దాన్ని విరమించుకోవాలి. దేశ రాజ్యాంగబద్ధమైన చట్టాలని కాపాడాల్సినటువంటి బాధ్యతగా ఇవాళ బీజేపీ ప్రభుత్వం వివరించాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఈరోజు ఏదైతే అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగం ఏదైతే ఉందో ఆ రాజ్యాంగాన్ని అందరూ కూడా కలిసి కట్టుగా కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత అందరి మీద ఉందని తెలియజేస్తా ఉన్నాం.
134వ జయంతి శుభాకాంక్షలు నిజామాబాద్ ప్రజలకు, రాష్ట్ర ప్రజలకు తెలియజేస్తున్నాము. ఆయన ఆశయాల్లో నడవాలని, ఆయన చూపించిన మార్గంలో మనం పయనించాలని, ఎక్కడైతే అన్యాయం జరిగిందో అక్కడ ఎదిరించాలని, పోరాటం చేయాలని ఆయన చెప్పిండు. కాబట్టి ఆయన మార్గంలో నడవాలని నేను గట్టిగా కోరుకుంటున్నా. బాబాసాహెబ్ అంబేద్కర్ పుస్తకాలు చదవండి, సాహిత్యం చదవండి, చైతన్యంగా బతుకు. చైతన్యం అయితేనే ఈ సమాజంలో తలెత్తుకొని తిరుగుతాము, బతకగలుగుతాము. కాబట్టి మీరందరూ అంబేద్కర్ ఆశయాలకు అనుగుణంగా పనిచేయాలని కోరుతున్నాను.
అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా మా పిఆర్టీయు జిఎస్ ప్రాథమిక సభ్యులకు, మండల బాధ్యులకు, జిల్లా బాధ్యులకు, రాష్ట్ర బాధ్యులకు, శ్రేయోభిలాషులకు, ప్రతి ఒక్క పౌరుడికి రాజ్యాంగ దినోత్సవ శుభాకాంక్షలు, రాజ్యాంగం రచించిన అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఒక వ్యక్తిని దేశమంతా దేవుడిగా పూజిస్తుందంటే ఆ వ్యక్తి చేసిన మంచి మేలు అనేది ఏ విధంగా ఉన్నదనేది ఇలా మనం చూస్తున్నాం. ఆయన జీవితమే మరి మొత్తం బడుగు బలైన వర్గాలకు దారపోసింది. ఆయనను దేవుడిగా కొలుస్తున్నాం వీళ్ళందరం. అంటే రాజ్యాంగం నిర్మించడమే కాదు, రాజ్యాంగం నిర్మించి బడుగు బలైన వర్గాలకు దాంతో ఏ విధంగా లాభం చేయాలని చెప్పేసి ఒక సంకల్పంతో ఈరోజు ఆ రోజు అంబేద్కర్ గారు చేసిన దానికి ఈరోజు మనం ఆయనకు నివాళులు అర్పిస్తున్నాం. జై భీమ్.
మానవ హక్కుల నేత, భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క జయంతి కార్యక్రమం 134వ జయంతి కార్యక్రమాన్ని ఈరోజు నిజామాబాద్ జిల్లా కూడలిలో భారీ ఎత్తున మరి ఆయనకు ఘనమైనటువంటి నివాళి అర్పిస్తూ శుభాకాంక్షలు, దేశ ప్రజలకు శుభాకాంక్షలు తెలియడం జరుగుతూ ఉన్నది. ఈరోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క రాజ్యాంగాన్ని, ఆయన సూచించిన మార్గాన్ని ఇప్పుడున్నటువంటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తూచా తప్పక పాటించవలసినటువంటి అవసరం ఉన్నదని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరియు ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చినటువంటి రాజ్యాంగంతో ఏర్పడినటువంటి పార్లమెంటరీ వ్యవస్థలో మరి కేంద్ర మంత్రి ఎవరైతే ఉన్నారో అమిత్ షా మరి బాబాసాహెబ్ అంబేద్కర్ను అవమానపరిచి మాట్లాడిండు. దాన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. మీరు పాలకులు రాజ్యాంగం మీద ప్రమాణం చేసి మరి బాబాసాహెబ్ అంబేద్కర్ను అవమానపరిచే విధంగా మీరు మాట్లాడము ఈ జాతికి దేశానికి సిగ్గుచేటైన విషయమని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. అలాగే బీసీల యొక్క కులాధారిత జనగణను, అలాగే షెడ్యూల్డ్ క్యాస్ట్, షెడ్యూల్డ్ తెగల యొక్క జనాభా దామాషా ప్రకారం వాళ్ళ రిజర్వేషన్లను పెంచవలసినటువంటి అవసరం ఉందని ఇలా ఆయన జయంతి సందర్భంగా మేము తెలియజేస్తూ ఉన్నాం.